Hello everyone, welcome to our YouTube channel. ఇది వచ్చేసి చాలా రోజులు అయిపోయిందనమాట వీడియో అయితే తీసి. కోచింగ్ వెళ్తున్నప్పుడు అయితే తీసాను, పోస్ట్ చేయడం అయితే కొంచెం లేట్ అయింది. ఫ్రైడే రోజు వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారి అవతారం కదా, ఆ రోజు మేము డైరెక్ట్గా గుడికే వెళ్ళాము. షార్ట్ వీడియోలో చూసే ఉంటారు మీరు. ఫుల్ వీడియో అయితే తీసాను, ఎలా చేశారు ఏంటనేసి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. మార్నింగ్ టైంలో అయితే లైట్స్ ఏం వెలగవు కాబట్టి డెకరేషన్ అంతగా కనిపించదు. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది చూసేదానికి. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము దర్శనం చేసుకుందాం అనేసి. ఇక టెంపుల్ దగ్గరికి అయితే నవరాత్రులు స్టార్ట్ కాకముందు కూడా వచ్చున్నాము. అప్పుడు వచ్చేసి ఇంత డెకరేషన్ అలా లేదు, నార్మల్గా దర్శనం చేసుకుని వెళ్ళాము. ఇప్పుడు వచ్చేసి డెకరేషన్ చాలా బాగా చేశారు, శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి. ఇంకా ముందు పక్క వచ్చేసి దశావతారాల్లో విగ్రహాలు అయితే పెట్టారు, చాలా బాగున్నాయి. ఈ నవరాత్రుల్లో ఒకసారైనా వస్తాము ఖచ్చితంగా. ఈసారి అయితే ఫ్రెండ్స్తో కుదిరిందనమాట రావటానికి. చాలామందికి తెలిసే ఉంటుంది లలితాదేవి గుడి ఎలా ఉంటుంది ఏంటనేసి, చాలా బాగుంటుంది అమ్మవారి గుడి వచ్చేసి. కడప దగ్గరలో ఉన్న వాళ్ళు, ఇంకా అవుట్ ఆఫ్ కడప కూడా చాలామంది అయితే వస్తున్నారు. రాజంపేట, బద్వేలు ఇటు సైడ్ నుంచి కూడా మేము వచ్చే బస్సులో కూడా చాలామంది అయితే ఉన్నారు. నందలూరు, రాజంపేట ఇక్కడ నుంచి అయితే వచ్చారు. అమ్మవారు అయితే చాలా బాగుంటారు లోపల దర్శనం చేసుకునేదానికి వచ్చేసి. కానీ వీడియో కానీ ఫోటో కానీ ఏం తీయకూడదు, వాళ్ళు ముందే చెప్తా ఉంటారు, ఫోన్ అసలు బయటకి తీయొద్దండి అనేసి. అమ్మవారి రూపు అయితే చాలా బాగుంటుంది. కింద వచ్చేసి హోమం అయితే జరుగుతూ ఉంది, పైన పూజ చేస్తున్నారో ఏమో తెలీదు. మేమైతే తొందరగానే వచ్చాము, మళ్ళీ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలనేసి. ఇటు సైడ్ అయితే దర్శనానికి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, లెఫ్ట్ సైడ్ నుంచి. రైట్ సైడ్ నుంచి దర్శనం చేసుకున్న వాళ్ళు అయితే బయటకు వస్తున్నారు. కింద ఫ్లోర్లో వచ్చేసి శివయ్య విగ్రహం అయితే ఉంటుంది. పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకునైనా రావచ్చు, లేదంటే ఇక్కడ దర్శనం చేసుకునైనా పైకి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతే రావాలి.
వీళ్ళు కూడా వచ్చిండ్రు.
హాస్టల్లో ఉండే వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళని కూడా కలిసాం మేము. తర్వాత అందరు దర్శనం చేసుకొని అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ప్రసాదం పెడతా ఉన్నారు కదా, గుడి వాళ్ళైతే కాదు, ఇద్దరు వచ్చేసి అంటే వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు ప్రసాదం చేసుకొని వచ్చారు. ఒక సెవెంటీ ఇయర్స్ అలా ఉంటాయి. ప్రసాదం అమ్మవారికి ఇవ్వండి అంటే కనీసం అమ్మవారి దగ్గర కూడా పెట్టకుండా అయితే వాళ్ళు మీరే బయట పెట్టుకోండి అని చెప్పేసి ఇచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చేసి ప్రసాదం అయితే అందరికి పంచుతూ ఉన్నారు. ఇంకా ఆ విధంగా మాకు అమ్మవారి ప్రసాదం కూడా దక్కింది. కింద వచ్చేసి నార్మల్గా బెల్లంతో చేస్తారు కదా ప్రసాదం, అదైతే పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి ఇంకా శివయ్య దగ్గర దర్శనం చేసుకునే దానికైతే వచ్చేసాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్కి వచ్చినప్పుడైతే. సౌండ్ కూడా రీసౌండ్ వస్తుంది ఎక్కువ మాట్లాడామంటే, అంత పెద్ద హాల్ ఉంటుంది.
మేమైతే కొంచెం త్వరగానే వచ్చాము, త్వరగా వెళ్ళొచ్చని. కానీ ఇక్కడ పూజ అయిపోయేలోపు లేట్ అయిపోయింది. మేము వచ్చే సమయానికి పూజ స్టార్ట్ కాలేదంట. మేము వచ్చిన తర్వాత అయితే పూజ స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టెన్ థర్టీ వరకు అయితే అయిపోయింది. ఇంకా మేడం ఏమంటారో ఏమో అనేసి అయితే వెళ్ళాము. కానీ మేడం అయితే ఏమనలేదు, మంచిగా దర్శనం చేసుకుని వచ్చారు కదా అనేసి అయితే అన్నారు. టైం అయిపోయిందని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి కనీసం జడ కూడా వేసుకోలేదు, అలానే వచ్చేసాము స్పీడ్గా. ఇంక ఇప్పుడైతే జనాలు వస్తూనే ఉన్నారు. ఎవ్రీడే ఇలానే జరుగుతుంది. చాలా బాగా చేస్తారు అమ్మవారిని అలంకరణ కానివ్వండి అన్నీ కూడా. నార్మల్ డేస్లో నార్మల్గా ఉంటుంది, ఇలా ఫెస్టివల్ టైంలో అయితే చాలామంది అయితే వస్తుంటారు. ఇంకా ప్రశాంతంగా అమ్మవారి దర్శనం చేసుకొని మేమైతే రిటర్న్ వెళ్తున్నాము. ఈ నవరాత్రుల్లో ఒకసారైనా మా వదిన వద్దామనుకునింది, కానీ వాళ్ళు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు నందలూరుకి. ఈసారి రాలేకపోయారు. ఇంకెప్పుడన్నా వీలున్నప్పుడు అందరం కలిసి అయితే వెళ్ళాలి. ఇంకా మేము రోడ్ మీద నుంచి కాకుండా ఇలా అడ్డదారి ఉంది అనమాట, అలా వెళ్తున్నాము. ఇటు సైడ్ వచ్చేసి చర్చ్ కూడా ఉంది. Thank you so much for watching this video.